Praise the Lord. Mark సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనము చదువుకుందాము. ఒక మనుష్యుడు తన దాసులకు అధికారమిచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్టే ఆ కాలము ఉండును. యేసు ప్రభువుల వారు ఇక్కడ తన శిష్యులతో ఒక ఉపమానము రీతిలో కొన్ని మాటలు వారికి తెలియజేస్తున్నాడు. ఏమిటి అంటే, ఒక మనుష్యుడు లేదా ఒక యజమానుడు దేశాంతరం లేదా వేరే దేశానికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ తన యొక్క ఇంటిని మరి పనివారికి వాని వాని యొక్క సామర్థ్యం చొప్పున పనిని అప్పగించాడు, ఇంటిని అప్పగించాడు, అధికారాన్ని కూడా ఇచ్చాడు. ఏ పని ఎలా చేయాలి, ఏ పని మీద ఎవరికి అధికారం ఇవ్వబడుతుంది అని అన్ని అప్పగించి చివరికి ఒక మంచి ఆ ద్వారపాలకుని కూడా నియమించుకొని ఆయన వెళ్ళిపోయాడు. కానీ ఎప్పుడు తిరిగి వస్తాడో ఎవరికీ తెలియదు. ఈ యొక్క పనివారికి కానీ ఆ యొక్క ఆ ద్వారపాలకునికి కానీ అనుకొనని గడియలో ఆయన తిరిగి రావచ్చు. ఆ తిరిగి వచ్చినప్పుడు ఈ యొక్క పనివారు లేదా ద్వారపాలకుడు అందరూ కూడా అప్రమత్తంగా మెలకువగా జాగ్రత్త కలిగి ఉండాలి అనేది ఇక్కడ పాఠ్యాంశము. ఈ యొక్క ఉపమానము యేసయ్య ఎందుకు తన శిష్యులకు తెలియజేస్తున్నాడు? ఆ కాలము అలానే ఉండును అంటే ఏ కాలం ఉంటుంది అని మనం చూసినట్లయితే, యేసు ప్రభువుల వారు తన యొక్క నిష్క్రమణ గురించి తన శిష్యులను సిద్ధం చేస్తున్నాడు. మరి తన శిష్యులను తాను తిరిగి వచ్చే వరకు వారు ఎలా జీవించాలి, ఆయన వెడలిపోతున్నాడు. ఏ కార్యం నిమిత్తమైతే తండ్రి చేత ఈ లోకానికి ఆయన పంపబడినాడో ఆ కార్యమును నెరవేర్చి ఆయన వెళ్ళిపోయే గడియ ఆసన్నమైనది. మరి ఆయన వెళ్ళిపోతున్నాడు, మరలా రానయ్యున్నాడు. మరి ఎప్పుడు రానయ్యున్నాడో తెలియదు, ఎవరికీ తెలియదు. అనుకొనని గడియలో ఆయన మరి దొంగ వలె వచ్చును అనేది వాక్యంలో ఉంది. మనుష్య కుమారుడు మరి ఎవరు అనుకొనని గడియలో రాగలరు, ఆయన వస్తాడు. కాబట్టి అప్పుడు మరి అందరూ కూడా మెలకువగా అప్రమత్తంగా ఆయనను ఎదుర్కొనుటకు సిద్ధంగా ఉండాలి. పనివారు, ద్వారపాలకుడు వారి యజమాని వచ్చినప్పుడు ఎదుర్కొనుటకు ఏ రీతిగా అయితే సిద్ధంగా ఉంటారో అదే ప్రకారంగా యేసు ప్రభువుల వారు మరి మరలా ఆగమనమై రాబోతున్నారు. కాబట్టి ఆయనను ఎదుర్కొనుటకు సంఘంగా మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి అనేది ఆయన యొక్క మాటలలోని మరి సారాంశము. ఇక్కడ యేసయ్య కూడా మరి మనకు మూడు పనులను లేదా కొన్ని విషయాలను ఆయన మూడింటిని మనకు అప్పగించాడు. ఆ మూడు అప్పగించినటువంటివి ఏమిటి అంటే ప్రాముఖ్యమైన విషయాలు. మొదటిది ఇల్లు. ఇక్కడ యజమానుడు ఇల్లు విడిచి దేశాంతరం వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ యేసయ్య మనకు కూడా ఇల్లును అప్పగించాడు. ఆ ఇల్లు ఏమిటి అంటే సంఘానికి సాదృశ్యము. సంఘము మరి ఆయన వచ్చేంత వరకు కూడా సంఘంగా మనం అందరం కూడా జాగ్రత్తగా మరి కనిపెట్టుకొని ఉండవలసినటువంటి బాధ్యత కలిగి ఉన్నాము. సంఘమును కాపాడుకుంటూ సంఘంలోనే సభ్యులందరం కూడా విశ్వాసులంగా ఆయన యొక్క బిడ్డలంగా సంఘాన్ని కాపాడుకుంటూ ఉండవలసినటువంటి మరి బాధ్యత కలిగి ఉన్నాము. రెండవదిగా అధికారం కూడా ఇచ్చాడు. మరి బాధ్యత, అధికారం రెండు కూడా ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటుంది. కాబట్టి నాకు భూమి మీద సర్వాధికారం ఇవ్వబడి ఉన్నదని యేసయ్య అన్నట్టుగా ఆ సర్వాధికారము మరి మనకు కూడా ఇచ్చాడు. మనము కూడా ఆయన ఇచ్చినటువంటి అధికారంతో ఆయన ఇచ్చినటువంటి మరి బాధ్యతలను మనము నమ్మకంగా నెరవేర్చవలసినటువంటి మరి పనివారంగా మనం ఉన్నాము. మూడవదిగా ఆయన ఇచ్చింది ఏమిటి అంటే పని ఇచ్చాడు. ఒక్కొక్కరికి సామర్థ్యం చొప్పున ఆయన పనులను కూడా అప్పగించాడు. మరి ఏదైతే మనం చేయటానికి ఏ పని అయితే ఆయన అప్పగించాడో మన సామర్థ్యం చొప్పున ఆ పనిని మనము మరి నమ్మకంగా మనం చెయ్యాలి. ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి మన యజమానుడు మన యొక్క మరి యేసయ్య అతి త్వరలో రానయ్యున్నారు. మనం అనుకోనని గడియలో ఆయన ఆయన రానయ్యున్నాడు. కాబట్టి మనము మెలకువగా ఉండాలి, ప్రార్థన చేయాలి, అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. విజయవంతమైనటువంటి ఆయన పునరాగమనము అతి త్వరలో ఉంది కాబట్టి ఎదుర్కొనుటకు, ఆయనను మనం కలుసుకొనుటకు, ఆయనను ఆహ్వానించుటకు మనము సిద్ధంగా ఉండాలి. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ దినమంతా కూడా, ఈ దినమే కాదు అనుదినం మన యజమానుడైన యేసు ప్రభువుల వారిని మనం ఎదుర్కొనుటకు సిద్ధంగా ఉందాము. అప్రమత్తంగా, ప్రార్థనాపూర్వకంగా, జాగ్రత్తగా ఉందాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. మీరు అప్పగించిన పనిలో నమ్మకంగా ఉండటానికి, మీరిచ్చిన అధికారంతో ప్రభువా మా పనులను జరిగించటానికి, మీ ఇంటిని మేము భద్రంగా కాపాడటానికి మాకు సహాయం చేయమని, మీరు వచ్చేంత వరకు నమ్మకంగా, అప్రమత్తంగా, జాగ్రత్తగా మెలకువగలిగి ప్రార్థనాపూర్వకంగా జీవించుటకు నీ కృపను చూపుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.